నేను మీ Uha. Congratulations Volga videos 18 million subscribers. Thank you, I love you.
ఇందాక చెప్పావు నవీన్ చంద్ర గారితో అక్కడ రాక్ పేపర్ సిజర్స్ ఆడతాము అది ఇది అని చెప్పి లొకేషన్స్లో ఆడతాం అన్నావు కదా. అయితే ఇప్పుడు మన రీసెంట్ సినిమా పండగకి వచ్చిన 5 సినిమాల్లో అసలు చిరంజీవి గారి సినిమాకి మామూలు క్రేజ్ లేదు. అసలు మీ డాడీ వాళ్ళ డాడీ వాళ్ళ ఏజ్ వాళ్ళు కూడా వచ్చి సినిమాలు ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. సో నువ్వు థియేటర్కి వెళ్ళి చూసావా సినిమాని? ఎలా ఉంది అక్కడ క్రౌడ్ రెస్పాన్స్? అక్కడ నిన్ను ఎవరైనా గుర్తుపట్టారు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్?
House అరే గుర్తుపట్టారు ఏంటి?
అంటే నువ్వు అక్కడ అబ్బాయి గెటప్
అంటే ఆటోగ్రాఫ్ తీసుకున్నారంటే అర్థం చేసుకొని ఫోటోస్ బ్రేక్ అయ్యగాని అరే ఈ పాపనే కదా ఆ పాప
అవునా? అయితే అప్పుడే ఆటోగ్రాఫ్లు కూడా ఇచ్చావు నువ్వు. ఫస్ట్ ఎవరికి ఇచ్చావు ఆటోగ్రాఫ్ గుర్తున్నారా మనిషి?
<laughs> గుర్తున్నారు, పేరు తెలియదు.
ఎవరికి ఇచ్చావు? పేరు తెలీదు. ఓకే,
ఫ్యామిలీ అందరు వచ్చి ఫొటోస్ దిగాను. I'm very happy.
very happy. Fan moment కూడా అయిపోయింది నీకు.
Thank you అనిల్ మామ, నేను మీ వల్లనే ఇంత పెద్ద స్థాయికి వచ్చాను. Thank you Anil మామ.
అయితే సినిమా చూసిన తర్వాత ఉగ్రం డైరెక్టర్ గారు మీకు ఫోన్ చేసి బాగా చేసావు గుర్తుపట్టలేదు అన్నారని నిజమేనా?
అవును, రియల్
ఏం చెప్పారు ఆయన?
చెప్పారు. ఊహ అసలు నువ్వేనా? యాక్చువల్లీ నేను అసలు గుర్తుపట్టలేదు. ఇది ఎన్నోసార్లు నువ్వు సినిమా చూడడం అంటే సెకండ్ టైం అని చెప్పా. అవునా, నేను ఫస్ట్ చూసగానే గుర్తుపట్టలేదు. పక్కన నా ఫ్రెండ్స్ని కూడా తీసుకుని వచ్చానప్పుడు ఏ తినే అది ఉగ్రం సినిమా పాప అని చెప్పారు.
ఓకే, సో అలా నీకు ఆయన ఫోన్ చేసి చెప్పడం జరిగిందా? ఆ తర్వాత ఎవరైనా మంచి కాంప్లిమెంట్ ఇచ్చిందన్న గుర్తుందా? సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత ఈయన ఉగ్రం డైరెక్టర్ కాకుండా ఇంకెవరన్నా ఇచ్చింది కాంప్లిమెంట్ గుర్తుందా నీకు? మీ పేరెంట్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, మీ ఫ్యాన్స్, ఆటోగ్రాఫ్లు అడిగిన ఫ్యాన్స్ కావచ్చు.
ఉంది. అంటే ఎక్కువ నాకు కాల్ చేసి సపోర్ట్ చేసి బాగా చేసా ఊహ అనేది మా మామయ్య వెంకీ.
ఓకే.
వెంకీ మామ చాలా సపోర్ట్ చేస్తారు తను. ఇప్పుడు ఉగ్రం సినిమా డైరెక్టర్ ఉన్నాడు కదా, కాల్ చేసి 2 minutes 4 minutes మాట్లాడతాం. అలాగే నా ఫ్రెండ్స్తోని కూడా మాట్లాడతాను. బయటకు వెళ్ళి డ్యాన్స్ క్లాస్ అలా, ట్యూషన్, అలాగే ఇంకా ఎక్కడైనా తిప్పాలి అంటే గుడి, తిరుపతి, శ్రీశైలం,
సో ఎక్కువ హాలిడేస్ అంటే నువ్వు టెంపుల్స్కి వెళ్తావు.
టెంపుల్స్, లేకపోతే డ్యాన్స్ క్లాస్, ట్యూషన్, లేకపోతే ఇంట్లో మనం మంచిగా పార్టీ ఏదైనా చేసుకో.
పార్టీ. సూపర్, బాగా చెప్పావురా నువ్వు. <laughs> అయితే ఊహకి ఏమి ఇష్టం తినే ఫుడ్ ఐటమ్స్లో? ఏ ఫుడ్ ఐటమ్స్ అంటే బాగా ఇష్టం?
బిర్యానీ.
బిర్యానీ. ఏ బిర్యానీ? చికెన్ బిర్యానీ. ఓ సెట్లో ఎన్నిసార్లు తిన్నావు చికెన్ బిర్యానీలు?
వాళ్ళు
ఆహా! ఎంత ఎన్ని ఎక్స్ప్రెషన్లు మారుస్తుందో నిమిషంలో, కళ్ళు ఎగరేస్తుంది. చికెన్ బిర్యానీ అంటే ఎక్కువ ఇష్టం నీకు. బాగా తిన్నావా సెట్లో? మనశంకర్ వరప్రసాద్ గారి సెట్లో బాగా తిన్నావా బిర్యానీ?
ఒక్కసారి తిన్నా.
ఒకసారి తిన్నావు. ఓకే, ఇంకేమి ఇష్టం?
ఇంకా బెండకాయ కళ్ళకి మంచిది.
బెండకాయ. అసలు ఒక వెజ్లో ఒకటి చెప్పింది, నాన్ వెజ్లో ఒకటి చెప్పింది.
నాన్ వెజ్ లో ఇంకొకటి చెప్పాలి, మర్చిపోయా.
ఏంటది?
ఫిష్.
ఫిష్ అంటే కూడా ఇష్టమా? ఫిష్ బాగా తింటే జుట్టు పెరుగుద్దంట.
అవునవును తెలుసు.
అవునవును తెలుసు. అండ్ ఇంకేమి ఇష్టం? చాక్లెట్స్?
చాక్లెట్స్ లో అయితే కొన్ని కాస్ట్లీ ఇష్టం. కాస్ట్లీ దాంట్లో ఎక్కువ చిరంజీవి మామ ఇచ్చేవి ఎక్కువ ఇష్టం.
చిరంజీవి మామ ఇచ్చిన చాక్లెట్లు అంటే చాలా ఇష్టం, అంతేనా? సో ఎనీవేస్ ఊహ, నీకు మంచి మంచి క్యారెక్టర్లు పడాలి, ఇంకా బాగా మమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి.
Thank you.
ఇంతే క్యూట్ క్యూట్గా ఉన్నావు, ఇలాగే ఉండు, అంతే క్యూట్ క్యూట్గా బిహేవ్ చెయ్యి. ఇంకా మంచి మంచి క్యారెక్టర్లు అందరిని అలరించు. ఆల్మోస్ట్ పెద్ద పెద్ద యాక్టర్స్ అందరితోటి చేసేసింది మన పాప. ఇంకా ఎవరన్నా బ్యాలెన్స్ ఉంటే వాళ్ళతో కూడా చేసేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the very best for this blockbuster hit of Manashankar Varaprasad garu.
Thank you.
ఓకేనా?
Thank you.
Welcome నాన్న, all the very best.
Okay.
So చూసారు కదా ఇది.
Congratulations Volga Video for 18 million subscribers.
Please do like and subscribe Volga Videos.